ఈరోజు తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి వీధి వ్యాపారస్తుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వీధి వ్యాపారస్తులకు రక్షణ కల్పించాలని చెప్పి మున్సిపల్ కార్యాలయాన్ని, కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమం ఏఐటీయూసీగా, ఏఐటీయూసీ అనుబంధ సంఘమైనటువంటి వీధి వ్యాపారస్తులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లో ఉండేటువంటి ఫుడ్ కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన వస్తూ ఉంది. ఫుడ్ కోర్టుకు మేము వ్యతిరేకం కాదు, ఫుడ్ కోర్టు పెట్టాల్సిందే. తిరుపతి పట్టణంలో దాదాపు రోజుకు 70,000 మంది యాత్రికులు వస్తూ ఉన్నారు. వాళ్ళకు అనుకూలమైనటువంటి రాత్రింబగుళ్ళు ఫుడ్ కోర్టు ఏర్పాటు చేసి వాళ్ళ సౌకర్యార్థాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఫుడ్ కోర్టులో షాపులు ఎవరికి ఇస్తారనేది తేలాలి. ఫుడ్ కోర్టులో ఉండేటువంటి కార్పొరేటర్లకు ఇస్తారా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులకు ఇస్తారా, లేదా దందాలు వ్యవహరిస్తున్నటువంటి నాయకులకు ఇస్తారో చెప్పాలి. ఈవేళ ఇప్పుడున్నటువంటి స్ట్రీట్ వెండర్సు, వీధి వ్యాపారస్తులు అనేకమైనటువంటి ప్రాంతాల్లో ప్రతి నెల 1000 రూపాయలు, 2000 రూపాయలు, ప్రతిరోజు 1000 రూపాయలు లెక్కన డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. దీనిపైన మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి చెప్పాం, ఏమాత్రం పట్టించుకోలేదు. తిరుపతి రైల్వే స్టేషన్ ముందర జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన తక్షణమే, వైసీపీ అధికారం పోయిన తక్షణమే ఆగ మేఘాలుగా వచ్చి ఉన్నటువంటి కమిషనర్ గారు అక్కడొచ్చి ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ముందర నుండి విష్ణు నివాసం వరకు మొత్తం ఖాళీ చేపించింది. ఆ ఉండేటువంటి బంకులు ఖాళీ చేపించారు, ఆ ఉండేటువంటి ముందరకు వచ్చిన షాపులన్నీ క్లోజ్ చేపించారు. మరి ఈరోజు వాళ్ళు ఖాళీ చేపించారు. గతం ప్రభుత్వంలో ఉండేటువంటి దందా చేసేటువంటి వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో దందా చేసేదానికి అక్కడ పెట్టుకుంటా ఉన్నారు. మరి ఖాళీ చేయించిన దాన్ని ఇదే కమిషనర్ ఉన్నారు. మరి ఈరోజు ఎట్లా అక్కడ బంకులు ఏర్పడినాయి, ఎట్లా బంకులు నిర్వహించారు, ఎట్లా ఏ పద్ధతిలో అక్రమ పద్ధతిలో వ్యాపారాలు చేస్తూ ఉన్నారు అంటే ప్రతిరోజు ఒక్కొక్క మనిషి 1000 రూపాయలు అంటే ప్రతి నెలకు 30,000 రూపాయలు అక్కడ జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ కమిషనర్కి తెలియదా, లేకపోతే మున్సిపల్ అధికారులకు తెలియదా? శ్రీనివాసం దగ్గర ఉండేటువంటి అన్నీ ఖాళీ చేపించారు. ఆ తర్వాత ప్రతి నెల 1000 రూపాయలు డబ్బులు కట్టాలని చెప్పేసి అని అక్కడ చేస్తున్నారు. తిరుపతి పట్టణంలో ఉండేటువంటి రోజువారీ వీధి వ్యాపారస్తుల పైన విపరీతమైనటువంటి దాడులతో రోజువారీ మామూలు మత్తులో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఫుడ్ కోర్టు కూడా ఇదే విధంగా వ్యాపారం జరుగుతున్నటువంటి అనుమానంతో ఈవేళ ఏఐటీసీ నాయకత్వం ముందస్తుగా కమిషనర్కి హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. 2014 సుప్రీంకోర్టు ఏదైతే చట్టం ఇచ్చిందో ఆ చట్టం ప్రకారంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫుడ్ కోర్టుని వ్యాపారస్తులకు గుర్తింపు పొందినటువంటి కార్డులలో పొందినటువంటి కార్పొరేషన్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి కార్డులకు గుర్తింపు కార్డులో పొందినటువంటి వారికి ఆ ఫుడ్ కోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఏఐటీసీ నాయకత్వం కోరుతా ఉంది. వాళ్ళు చేసేటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలు రౌండ్ టేబుల్ సమావేశం వేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.